హలో హాయ్ అండి, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో మేము ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాము. అలాగే మా పాత ఇంటి దగ్గర కొంచెం వర్క్ ఉంది అన్నాను కదా, అక్కడ పేమెంట్ గురించి కొంచెం మాట్లాడేది ఉంది. సో రెండు పనులు చూసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అన్నమాట. మేము మా పాతింటికి వెళ్ళాము అంటే డెఫినెట్గా అరమైసమ్మ టెంపుల్ కాళీమాతకైతే దర్శనం చేసుకుంది ఉండమండి. సో ఈసారి అయితే ఫుల్ వీడియో ఆ టెంపుల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు మా మమ్మీకి నాకున్న మెమొరీస్, నేను బిఫోర్ మ్యారేజ్ నా స్టడీ కంప్లీట్ అయ్యాక ఒక 1.5 ఇయర్ నేను అక్కడే ఉన్నాను కాళీ మందిర్లోనే. సో అప్పుడు నా జర్నీ ఎలా ఉంది, మా మమ్మీతో నాకు రిలేషన్ ఎలా ఉంది, ఆ టెంపుల్ గురించి, అసలు ఆ టెంపుల్ ఏ ఇయర్లో ఎప్పుడు వెలిసింది, ఎలా వెలిసింది అనేవన్నీ నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్గా ఓలా బుక్ చేసుకొని వెళ్దాం అనుకున్నాము, కానీ కొంచెం క్లైమేట్ కూల్గానే ఉంది కదా పర్లేదు అని అనిపించి బైక్ పైన వెళ్ళాము, నేను, మా కన్నగాడు, మా ఆయన. కాకపోతే ఎండ అనేది అంటే మేబీ ఈవినింగ్ వరకు వర్షం పడుతుందేమో అనిపించింది. అంతలా సడన్గా అయితే ఎండ వచ్చేసింది. చాలా అంటే చాలా వేడిగా అనిపించింది. ఇంకా నా చున్నీతోనే స్కార్ఫ్ లాగా అయితే కట్టేసుకున్నాను. మీకు ఈ లొకేషన్ తెలిసే ఉంటుంది, చాలా చాలా ఫేమస్. అలాగే నైట్ టైం ఈ లొకేషన్కి వెళ్తే అయితే ట్యాంక్ బండ్ దగ్గరనే ఉంటుంది కదా, నైట్ టైం వెళ్తే సూపర్గా ఉంటుందండి ఈ సచివాలయం. ఈ ద్వీపంది ఉంటుంది కదా, ఇదేదో స్తూపం అంటారు, అమరవీరుల స్తూపం అని అంటారు. నేను చెప్పింది నిజమా కాదా అనేది మీరే కామెంట్ చేసి చెప్పాలి. యాజ్ యూజువల్గా ఇటువైపు వచ్చాను అంటే డెఫినెట్గా షార్ట్స్ కంపల్సరిగా తీసుకుంటాను, ఎందుకో ఎన్ని టైమ్స్ చూసినా కూడా చూడాలనిపిస్తూ ఉంటుంది. అలాగే నైట్ టైం ఇంకా బాగుంటుంది. ఫైనల్గా అయితే కాళిమందిర్లో ఉన్న కాళీమాత ఆరమైసమ్మ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ టెంపుల్లో మనం అనుకున్నవి అనుకున్నట్టు డెఫినెట్గా నెరవేరుతాయండి. ఎవరో ఎందుకు, మా లైఫ్లోనే మేము అనుకున్న రెండు కూడా కంపల్సరిగా ఇక్కడికి వచ్చాకే నెరవేరింది. అండ్ మా మమ్మీకి మాకు ఇక్కడ హౌజు రాకముందు ఇక్కడే మొక్కిందంట. సో మా మమ్మీ అప్పుడు బోనం ఎత్తుకున్నది. ఇక్కడే మాకు కొత్తిల్లు అప్పుడు మా మమ్మీకి, అంటే నేను 8th class ఉన్నప్పుడు మేము ఇక్కడ హౌస్ తీసుకున్నాము. సో అప్పటి నుండి ఇంకా ఇక్కడే స్టే చేసేది మమ్మీ. నాకు ఇంటర్ కంప్లీట్ అయ్యాక హైదరాబాద్ వచ్చినప్పుడు వీకెండ్లో మమ్మీ దగ్గరికి వెళ్ళడం, అలాగే నర్సింగ్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ నేను అక్కడే జాబ్ చేయడం. మాకు ఇంటికి దగ్గరలోనే ఒక హెల్త్ కేర్ సెంటర్ ఉండేది. సో అందులో జాబ్ చేస్తూ ఎవ్రీ సండే మమ్మీ, నేను, మా ఫ్రెండ్ శ్వేత అని ఉండేది, ముగ్గురం కలిసి కంపల్సరీగా వచ్చేవాళ్ళమండి. అండ్ బిఫోర్ మ్యారేజ్ మా హస్బెండ్ నన్ను చూడడానికి వచ్చిన ప్రతిసారి కూడా ఈ టెంపుల్కి తీసుకెళ్ళేదాన్ని. మాకు అసలు కొన్ని సిచ్యువేషన్స్ టైంలో పెళ్ళి ఇంట్లో ఒప్పుకోలేరు, అవ్వదేమో అని భయపడ్డాము. అప్పుడు మా ఆయన నేను ఇక్కడికి వచ్చి ముడుపు కట్టాము. ముడుపు కట్టిన వితిన్ 20-25 డేస్లో, అంటే 1 మంత్ లోపే మా వాళ్ళు ఒప్పుకున్నారు. అలా నమ్మకము. అంతకుముందు ఈ టెంపుల్ ఇంకా వేరేలాగా ఉండే అండి. మొత్తం మిలిటరీ వాళ్ళు ఎక్కువ దీనికి సెక్యూర్గా ఉంటారు. అలాగే మళ్ళీ సెకండ్ టైం మాకు బాబు పుట్టాలి, మంచిగా సేఫ్గా డెలివరీ అవ్వాలి అనుకున్నాము. అలాగే నేను నార్మల్ డెలివరీ అయ్యాను. మా కన్నగాడు పుట్టడం, నార్మల్గా వాడు హెల్తీగా పుట్టడం, నేను హెల్తీగా ఉండడం, అలా 2 సార్లు మేము ఇక్కడ ముడుపు కట్టేసి కోరిక కోరుకున్నాము. మాకు అనుకున్నట్టుగానే అన్నీ జరిగాయి. హౌస్ విషయం కూడా మాకు ఓన్ హౌస్ ఉండాలి అని మొక్కాము, అది కూడా అలానే నెరవేరింది. ఇంకో 2 కోరికలు ఉన్నాయి, అవి కూడా త్వరలోనే నెరవేరాలని కోరుకునడానికి వచ్చామన్నమాట. మనము టెంపుల్స్కి వచ్చేది మనకు బాధలు ఉన్నప్పుడు అవి చెప్పడానికే కాదండి, అలాగే మనకు కొంచెమైనా రిలీఫ్గా టెంపుల్లో ఉన్నంతసేపు మనసు అనేది హాయిగా అనిపిస్తుంది కదా. నాకైతే అలానే అనిపిస్తుంది. అట్లీస్ట్ మంత్లీ ఒక్కసారైనా ఏదో ఒక టెంపుల్కి అయితే విజిట్ చేయాలని అనిపిస్తుంది. కానీ ఇంట్లో ఉన్న పనుల వల్ల బాబు, మా హస్బెండ్, నా వర్క్ అలా ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. కానీ మోస్ట్లీ అలానే ట్రై చేస్తాను. ఇటు లెఫ్ట్ సైడ్ ఉంది కదండి, అటు అన్ని మేకలు కోసి, అంటే బోనం సమర్పించిన తర్వాత కోళ్ళు మేకలు కోస్తారు కదా, అటువైపు చేస్తారు. రేకులతోని చిన్న షెడ్ టైప్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కాళీమాతది ఈ విగ్రహం అయితే ఇంతకు ముందు లేకుండే అండి. ఇది రీసెంట్గా అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ కట్టారు. ఈ టెంపుల్ అనేది మొత్తం మాడిఫై చేశారు. అంతకుముందు వేరేలా ఉండే అన్నమాట. కొన్ని సంవత్సరాల క్రితము అంటే మన పురాతన కాలం ఉన్నప్పుడు ఇదంతా ఒక అడవిలాగా ఉండే అంట అండి. ఒక అతను బయట పనులకు వెళ్ళే ఒక అతను వెళ్తూ ఉంటే ఆ రోజు నైట్ అతను చాలా కష్టాల్లో ఉన్న ఒక పూర్ ఫ్యామిలీ పర్సను అక్కడ చెట్టు కింద పడుకున్నాడంట అండి. నైట్ కలలో అమ్మవారు వచ్చేసి ఇక్కడ నన్ను కూర్చోబెట్టండి, ఇక్కడున్న ఏరియా మొత్తము అందరికీ మంచి జరుగుతుంది, కోరిన కోరికలు తీరుస్తాను అని చెప్పేసి అని అతని కలలోకి వచ్చిందే కాక దూరంగా అతను పడుకున్న నుండి కొన్ని అడుగుల దూరంలో అయితే ఒక ఆకారము అగ్గితో అయితే కనిపించిందంట. సో అతను వెంటనే అతనుకున్న స్తోమతతోనైతే చిన్న గుడి కట్టించాడంట. రాను రాను అది పెద్దగా ఫేమస్ అవ్వడం, అమ్మవారు అన్ని కోరికలు నెరవేర్చడం వల్ల ఇది ఇంకా ఫేమస్ అయిపోయిందంట అండి. ఇదైతే ఇక్కడ ఇలానే అన్నారు. సో నాకు తెలిసింది చెప్తున్నాను, రైటా రాంగ్ అనేది మీరే చెప్పాలి. మా కన్నగాడి ఆనందం చూడండి, ఇక్కడ వాడితో అయితే గంటలు కొట్టిస్తున్నాము. ఇక్కడికి వచ్చాము అంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా నేను కూర్చొని ప్రశాంతంగా మా మమ్మీతో జరిగిన క్షణాలన్నీ గుర్తు తెచ్చుకుంది అయితే అస్సలే వెళ్ళను. మనసంతా హాయిగా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అప్పుడు ఒకే ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ముడుపులు కట్టేవాళ్ళు. వేప చెట్టు, మర్రి చెట్టు ఉండేది.
కానీ ఇప్పుడు అన్ని చెట్లు పెట్టారు, అక్కడ ముడుపులు కడతారన్నమాట. అలాగే అమ్మవారి దగ్గర సమర్పించిన గాజులు పువ్వులను కూడా మన చేతికి ఇస్తారు. చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. నేను చెప్పింది నిజమా కాదా అనేది మీరు ఒకసారి ఆ టెంపుల్కి వెళ్తేనే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి మీరు మెహదీపట్నం వెళ్ళాక మెహదీపట్నం నుండి చిలుకూరి బాలాజీ టెంపుల్ బస్ ఎక్కితే కాళీమందిర్లో దిగుతారు. కాళిమందిర్ బస్ స్టాప్కి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందన్నమాట అరమైసమ్మ టెంపుల్. దీన్ని బండ్లగాడ జేగిల్ అని కూడా అంటారు. సో మెయిన్గా మనము ఆటోస్ అలా కూడా ఉంటాయి, మెయిన్ రోడ్కే ఉంటుంది, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వరు. నా తర్వాత నేను ఇలా వీడియోస్ తీస్తూ నా మెమరీస్ నేను గుర్తు చేసుకుంటూ ఉంటున్నాను. కానీ ఇక్కడ తండ్రి కొడుకుల ఆనందం చూడండి, వాళ్ళు ఎప్పుడూ ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాడన్నమాట మా కన్నగాడితోని మా ఆయన. అదే బెస్ట్ కదా, అయితేనే పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళకి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫాదర్తో ఈజీగా చెప్పుకుంటారు కదా. ఫైనల్గా అయితే టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా బైకుకు అది కడతారు కదండి, అది అలాగే మా ఆయనకును మా కన్నగాడికి ములదారం అంటాం కదా, అది నల్లదారము కంపల్సరిగా తీసుకుంటాము. ఇలా వాహనాలకు కట్టడం వల్ల ఏంటి అంటే కొంతమంది నైట్ టైం అలా ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, మన బైకుకు ఎటువంటి చెడు గాలి రాకుండా అమ్మవారు రక్షగా ఉండి కాపాడతారని అర్థం అంట. సో తర్వాత మా పాతింటికి వెళ్ళేసి కొంచెం పని అయితే చూసుకున్నాము. అప్పటికే టైం, నేను టెంపుల్కి వచ్చాను అంటే మోస్ట్లీ ఉపవాసంతోనే వస్తాను, ఫుల్గా ఆకలేసింది. ఇంటి దగ్గర మా కన్నగాడికి మా ఆయన అయితే ఉప్మా తినేశారు, కానీ నేనేం తినకుండా వచ్చాను. ఇంకా బయట రోడ్ సైడే అయితే ఫుడ్ ఉంటుంది కదా, సో అక్కడ అయితే ఫుడ్ తినేసి ఇంకా ఇంటికి రిటర్న్ బ్యాక్ అయ్యాము ఫ్రూట్స్ తీసుకొని. ఫైనల్గా నా వీడియో ఇలా ఉందండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.